నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. ఇంతకుముందు క్లాస్లో మనము మలహరి రాగం త్రిపుట తాళంలో పిల్లారి గీతం కేరయ నీరను అనే గీతం పాడుకున్నాం. ఈ ఈరోజు ఆ గీతం మొన్న మొదటి ఫస్ట్ స్పీడ్ మాత్రం పాడుకున్నాం. ఈరోజు సెకండ్ స్పీడ్, థర్డ్ స్పీడ్ కూడా ట్రై చేద్దాం. సా పా సా పా సా స రే మా ప ద సా సా ద ప మా గ రే సా. ఇది సెకండ్ స్పీడ్ పాడుతున్నా. ముందు స్వరము, తర్వాత సాహిత్యం. ద స స ద ప మ ప the the ప మ మ ప the the స ద ప మ ప the the ప మ గ రే స స రే రే స రే స రే the the ప మ గ రే స ద ప ద స ద ప the the ప మ గ రే స. అది స్వరము. కేరయ నీరను కేరుక జాలి వరవ బడేదవు రంతి కానేరు హరియ కరుణద లాంద భాగ్యవు హరిస మార్పణ మాడి బ్రతికేరు. అది ఫస్ట్ పార్ట్ సాహిత్యం. దస స దస స ద ప మ ప కేరయ నీరను దాదా ప మ మ ప కేరుక జాలి అలా వస్తుంది. డివైడ్ చేసుకుంటూ పాడాలి. ఇప్పుడు సెకండ్ పార్ట్ పాడదాం. దస స ద ప మ ప దా ద ప మ మ ప the the స ద ప మ ప దా ద ప మ గ రే స స రే రే స రే స రే దా ద ప మ గ రే స దా ప ద స ద ప దా ద ప మ గ రే స. శ్రీ పురందర విఠల రాయ చరణ కమలవ నోడి బ్రతికేరు హరియ కరుణద లాంద భాగ్యవు హరిస మార్పణ మాడి బ్రతికేరు. అది సెకండ్ పార్ట్. The the స స ద ప మ ప శ్రీ పురందర విఠల దాదా ప మ మ ప విఠల రాయ అలా అలా వస్తుంది సెకండ్ పార్ట్. ఓకే, ఇప్పుడు థర్డ్ స్పీడ్ పాడుతున్నాను. దస స ద ప మ ప the the ప మ మ ప the the స ద ప మ ప the the ప మ గ రి సరి రి సరి సరి the the ప మ గ రి ద ప ద స ద ప the the ప మ గ రి స. అది స్వరం third speed. Four four letters చొప్పున త్రిపుట తాళం అలంకారాలు ఎలా వేసుకున్నామో అలాగా దస సద దస సద దస సద ప మ ప దస సద అక్కడ దాకా వస్తుంది. ఫోర్ లెటర్స్. దస సద ప మ ప the the ప మ మ ప ప ఆ the the స అట్లా అలా డివైడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫోర్ ఫోర్ లెటర్స్ అలా వస్తుంది. మళ్ళీ ఒక్కసారి స్వరం పాడుతున్నాను.
దస స ద దస స ద ప మ ప the the ప మ మ ప the the స ద ప మ ప the the ప మ గ రి స సరి రి సరి సరి the the ప మ గ రి ద ప ద స ద ప the the ప మ గ రి స. అది స్వరం సాహిత్యం. కేరయని కేరయ నీరను కెరుకజాలి పరవ బడెదవ రంతి కానేరు హరియ కరుణద తాంద భాగ్య హరి సమర్పణ ಮಾಡಿ బ్రతికెరు శ్రీ పురంధర విఠలరాయ చరణ కమలవ ನೋಡಿ బ్రతికెరు హరియ కరుణద లాంద భాగ్య హరి సమర్పణ ಮಾಡಿ బ్రతికెరు. అది రెండు పార్ట్స్, టూ పార్ట్స్ థర్డ్ స్పీడ్లో అలా వస్తాయి. మళ్ళీ ఒక్కసారి టూ పార్ట్స్ స్వరంతో పాడతారు. దశ స ద ప మ ప the the ప మ మ ప the the స ద ప మ ప the the ప మ గ రి. కేరయ నీరను కెరుకజాలి వరవ బడెదవ రంతి కానేరు సరి రి సరి సరి the the ప మ గ రి ద ప ద స ద ప the the ప మ గ రి స. హరియ కరుణదళాంద భాగ్య హరి సమర్పణ ಮಾಡಿ బ్రతికెరు దస స ద ప మ ప the the ప మ మ ప the the స ద ప మ ప the the ప మ గ రి స. శ్రీ పురంధర విఠల రాయ చరణ కమలవ ನೋಡಿ బ్రతికెరు సరి రి సరి సరి the the ప మ గ రి ద ప ద స ద ప the the ప మ గ రి స. హరియ కరుణదలాంద భాగ్య హరి సమర్పణ ಮಾಡಿ బ్రతికెరు. అది థర్డ్ స్పీడ్కి స్వరము సాహిత్యము అలా వస్తుంది. ఫస్ట్ ఎప్పుడు కూడా ఫస్ట్ స్పీడ్ బాగా చూడకుండా స్వరము సాహిత్యము కూడా వచ్చేస్తేనే second and third speeds practice చేసుకోగలము. అది ఎప్పుడు చెప్తున్నదే కదా. అలా ప్రాక్టీస్ చేసుకుని త్రీ స్పీడ్స్ కూడా సాధన చేసుకుందాం. నెక్స్ట్ తర్వాత కొత్త గీతంతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.